బ్రేకింగ్ చూస్తున్నాం. కృష్ణా జిల్లా పరిటాలలో బీటెక్ విద్యార్థినిపై అత్యాచారానికి ఒడిగట్టాడు షేక్ గాలి సైదా. బ్లాక్ మెయిల్ చేస్తూ కొన్నాళ్లుగా బెదిరింపులకు పాల్పడుతున్నాడు. పరిటాలకు చెందిన హుస్సేన్ బాధితురాలు కొంతకాలంగా ప్రేమించుకుంటున్నారు. హుస్సేన్ బాధితురాలు కలిసి ఉన్న ఫోటోలను తన స్నేహితుడికి షేర్ చేశాడు గాలి సైదా. ఆ ఫోటోలతో బ్లాక్ మెయిల్ చేసి బాధితురాలిపై అత్యాచారం చేశాడు గాలి సైదా. అత్యాచారం చేసే సమయంలో వీడియో తీశాడు. ఇప్పుడు ఆ వీడియోలు చూపిస్తూ బ్లాక్ మెయిల్ చేస్తున్నాడని బాధితురాలు తెలిపింది. జరిగిన విషయాన్ని బాధితురాలు తల్లిదండ్రులకు ఏడుస్తూ చెప్పింది. బాధిత తల్లిదండ్రులు ఫిర్యాదుతో కంచికచర్ల పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కృష్ణా జిల్లా పరిటాలలో బీటెక్ విద్యార్థినిపై అత్యాచారానికి ఒడిగట్టాడు షేక్ గాలి సైదా. బ్లాక్ మెయిల్ చేస్తూ కొన్నాళ్లుగా బెదిరింపులకు పాల్పడుతున్నాడు. పరిటాలకు చెందిన హుస్సేన్ బాధితురాలు గత కొంతకాలంగా ప్రేమించుకుంటున్నారు. హుస్సేన్ బాధితురాలు కలిసి ఉన్న ఫోటోలను తన స్నేహితుడికి షేర్ చేశాడు గాలి సైదా. ఆ ఫోటోలను బ్లాక్ మెయిల్ చేసి బాధితురాలపై అత్యాచారం చేశాడు. అత్యాచారం చేసే సమయంలో వీడియో తీసి ఇప్పుడు ఆ వీడియోను బ్లాక్ మెయిల్ చేస్తూ కూడా ఆ అమ్మాయిని ఒత్తిడి చేస్తున్నటువంటి సిచ్యువేషన్. ఈ విషయాన్ని తల్లిదండ్రులకు చెప్పడం, తల్లిదండ్రులు కంప్లైంట్ చేయడం జరిగింది. డీటెయిల్స్ తెలుసుకుందాం మా ప్రతినిధి యాకూబ్ ద్వారా. రైట్ యాకూబ్, తల్లిదండ్రులు ఏమంటున్నారు? పోలీసుల విచారణలో ఏం తెలిసింది? డీటెయిల్స్ ఏంటి?
ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గం కంచికచర్ల మండలం పర్యా పరిటాల గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థిని ఆ, వాళ్ళ సొంత ఊరు తిరువూరు అవడంతో రోజువారీగా కాలేజీకి వెళ్లి రావడం జరిగింది. ఈ నేపథ్యంలో పరిచయమైన గాలి షహీద్ కొన్ని రోజులుగా అతన్ని ప్రేమ మాటలు చెప్పి అతన్ని అమ్మాయిని లో లోబరుచుకున్నాడు. అయితే దా దాంతో పాటు కొద్ది కొద్ది రోజుల పాటు వీళ్ళ ప్రేమ వ్యవహారం కానివ్వండి, అదేవిధంగా లోబరుచుకున్న వ్యవహారంలో కానివ్వండి, ఆవిడతో ఉన్న ఆ వీడియోస్ ను కూడా తీయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ వీడియోని వాళ్ళ ఫ్రెండ్స్ కి చూపించడం, అదేవిధంగా ఫ్రెండ్స్ లో ఉన్న మరో స్నేహితుడు హుసేన్ దగ్గరికి ఆ వీడియో వెళ్ళడం, ఆ హుసేన్ కూడా ఆ ఆవిడ్ని ఇప్పుడు ఆ అమ్మాయిని లోబరుచుకునే ప్రయత్నంలో భాగంగా ఆ అమ్మాయితో దురుసుగా ప్రయత్నించడంతో ఆ విషయాన్ని తల్లిదండ్రులకి చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో తల్లిదండ్రులు కంచికచర్ల పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేశారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే వీళ్ళు దీంట్లో ఇద్దరు ఫ్రెండ్స్ తో పాటు నిందితుడైన హుసేన్ హుసేన్ ఉన్నాడు. అయితే హుసేన్ అదే విధంగా ఆ గాలిషేద్ ఇద్దరిని అదుపులో తీసుకున్నారు. మరో వ్యక్తి ఇప్పుడు పరారీలో ఉన్నాడు. అతన్ని కూడా అదుపులో తీసుకునే ప్రయత్నంలో భాగంగా అతను ఎక్కడున్నాడు, అతని కాల్ డేటా ప్రకారంగా అతను ఎక్కడున్నాడు అని దీంట్లో పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్న పరిస్థితి. ఏదేమిటికి పూర్తిగా మహిళలు ఇప్పటికే విద్యార్థి విద్యార్థుల్లో కాకుండా మహిళలు కూడా పూర్తి స్థాయిలో ఇప్పటికే కొంత అవగాహన కూడా రావడం జరిగింది. బయటికి వెళ్ళినప్పుడు జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ ఇటువంటి ఘటనలు ప్రేమ వివాహం కానివ్వండి, అదేవిధంగా లోబరుచుకునే విధానంలో కొంతమంది మహిళలు ఇలా బుక్ అవుతున్నారు. అంటే పక్కన అరాచక శక్తులు బయట ఎవరో ఒకళ్ళు ఉంటూనే ఉంటారు. ఈ నేపథ్యంలో వాళ్ళు లోబరుచుకోవడం, ఇటు మరో పక్కన దాన్ని వీడియో తీయడం, చిత్రీకరించడం, దాన్ని వాళ్ళ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కి పంపించడం తరచూ జరుగుతున్న ఘటన. అయితే దీని మీద పోలీసులు అయితే గట్టిగా ఒక యాక్షన్ అయితే చేస్తున్న పరిస్థితి. వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా కేసులు నమోదు చేస్తాము, ఖచ్చితంగా శిక్ష పడేందుకు చర్యలు చేపడతామని కూడా చెప్తున్నారు పోలీసులు. ఆశ.
రైట్.